Hi friends, welcome back to my channel. Sunday funday అండి. అందరూ ఈరోజు సండే కదా, ఏం స్పెషల్ చేసుకున్నారు కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే బిర్యానీ, ఎమ్మి ఎమ్మి బిర్యానీ, తర్వాత మటన్ కూర అంటే మటన్ కర్రీ. మేమైతే చికెన్ తినకూడదండి, టైఫాయిడ్ జ్వరం వచ్చింది దాంతో పాటు, అందుకని మేమైతే చికెన్ తినకూడదు, అందుకని మటన్ అయితే చేసుకున్నాం. మా ఆయన గారికి అయితే కొంచెం చికెన్ అయితే చేసు తెచ్చుకున్నారు, మేమైతే ఫ్రై చేసేసాను నేను. తర్వాత కూరకు వెళ్ళినప్పుడు అయితే మా ఆయన గారికి అయితే తాటి నుంజలు కనిపించాయంటండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు మా పిల్లలు. ఇదే ఫస్ట్ టైం అండి మేము ఎండాకాలంలో తినడం, వేసవికాలంలో తినడం ఇదే ఫస్ట్ టైం అయితే తెచ్చారనమాట. ఇవి వలిచి మా పిల్లలకైతే ఇవ్వాలి, ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నారనమాట. అలాగే దాంతోపాటు అయితే మామిడికాయలు, మామిడి పండ్లు కూడా తెచ్చారండి. మామిడి పళ్ళు అయితే మా ఇంట్లో చాలా ఇష్టం అందరికీ. ఇదంటే మా ఇంట్లో స్పెషల్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నాకు కామెంట్ అయితే చేసే చేసేయండి. మా పిల్లలు చూసారా, పొద్దున్న లెగ్గానే ఫోను టీవీ పట్టుకుని అయితే టీవీ దగ్గర అయితే కూర్చున్నారు. ఇంతేనండి సండే స్పెషల్.